నమస్తే, welcome to our channel. Reels స్టార్గా పేరొందిన రాజమహేంద్రవరం మాజీ ఎంపీ గుర్తున్నారా? అదే సినిమాల పిచ్చితో ఏకంగా పార్లమెంటులోనూ రీల్స్ చేసిన ఎంపీ మార్గాని భరత్. ఆ దెబ్బతో సోషల్ మీడియా స్టార్, రీల్స్ స్టార్గా ఈ ఏకచిత్ర నటుడికి గుర్తింపు దక్కింది. అధికారంలో ఉండగా ఎన్ని చేసినా చెల్లాయి. ఇప్పుడు అధికారం పోవడం, ఓడిపోవడంతో తన అకృత్యాలే తనను చుట్టుముడుతున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నాయకుల అందరి పరిస్థితి ఇలాగే ఉంది. అందులో మార్గాని భరత్రామ్ కూడా ఉన్నారు. అదృష్టం కలిసొచ్చి ఈ ఏకచిత్ర నటుడు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వేవ్లో రాజమహేంద్రవరం ఎంపీగా గెలిచారు. ఏదో గాలివాటంగా గెలిచిన తన పదవీ కాలంలో ఎన్నో వివాదాలను ఎదుర్కోవలసి వచ్చింది. ముఖ్యంగా మార్గాని భరత్కు పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ అనే పేరు బలపడింది. ఆ పబ్లిసిటీ పిచ్చి విపరీతంగా చర్చనీయాంశమయ్యేది. అయినా ముగిసిన ఎన్నికల్లో మార్గాని భరత్ చిత్తుగా ఓడిపోయారు. అయినా కూడా తన పబ్లిసిటీ మోజు వదలట్లేదు. తాజాగా ఓ వివాదం ఆయన్ని చుట్టుముడుతుంది. జనాల్లో సింపతి కోసం తన ఎన్నికల ప్రచార రథాన్నే తన మనుషులతోనే తగలబెట్టించుకున్నట్లు మార్గాని భరత్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. జూన్ ఇరవై ఎనిమిదిన మార్గాని భరత్ ఎన్నికల వాహనం తగలబడింది. ఇది ప్రత్యర్థి పార్టీ వాళ్లే చేశారు అంటూ భరత్ ఆరోపిస్తూ వీడియోలు, రీల్స్ చేశారు. వారం రోజుల్లో విచారణ పూర్తి చేసిన పోలీసులు భరత్ తండ్రి మార్గాని నాగేశ్వరరావు ముఖ్య అనుచరుడైన శివ అనే వ్యక్తే ఈ వాహనానికి నిప్పు పెట్టినట్టు తేల్చారు. స్వయంగా డిఎస్సి కిషోర్ ఈ విషయంపై ఈ ప్రెస్ మీట్ కూడా పెట్టారు. గత నెల ఇరవై ఎనిమిదిన శివ తన అనుచరులతో కలిసి మందు కొట్టిన అనంతరం రాత్రి పదిన్నర ప్రాంతంలో తన బైక్ నుంచి పెట్రోలు తీసి ఈ పని చేశారని పోలీసులు చెప్పారు. కాకపోతే భరత్ లేదా ఆయన తండ్రి సూచన మేరకే శివ ఇదంతా చేశాడని పోలీసులు చెప్పలేదు. ఈ ప్రమాదం ఎలా జరిగింది, అందులో శివ ప్రమేయం ఎంత అన్నది మాత్రమే పోలీసులు చెప్పారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగానే ఈ కేసును ఛేదించినట్టు తెలిపారు. కానీ భరత్ సింపతి కోసమే ఇదంతా చేయించాడని టీడీపీ, జనసేన వర్గీయులు ఆరోపిస్తున్నారు. సోషల్ మీడియాలో నెటిజన్లు కూడా ఇదే అభిప్రాయపడుతున్నారు. ఇక మార్గాని భరత్కు సినిమాల పిచ్చి బాగా ఉన్న సంగతి తెలిసిందే. ఎప్పుడో ఎవరో గుర్తించలేని విధంగా ఒక్కగానొక్క చిత్రంలో హీరోగా చేశారు. అందులోనూ నటుడు శివాజీ నుంచి గొంతు అరువు తెచ్చుకున్నారు. సినిమాల్లో అస్సలు గుర్తింపు రాకపోవడంతో రాజకీయాల్లోకి వచ్చారు. ఇక్కడికి వచ్చాక కూడా ఫేమస్ అవ్వాలనే ఉద్దేశంతో రాజకీయాల్లో ప్రజలకు హెల్ప్ చేస్తూ ప్రజల మధ్యలోకి వెళ్ళినప్పుడు దోశలు వేస్తూ రీల్స్ చేసేవారు. ఓసారి రాజమండ్రికి చెందిన ఓ అమ్మాయి ఇన్స్టాలో ఒక మిలియన్ ఫాలోవర్లను సాధించింది. ఏకంగా కేక్ కట్ చేసి సెలబ్రేట్ కూడా చేయడం బాగా చర్చనీయాంశమైంది.